Telangana రాష్ట్రంలో మాదిగలకు తొమ్మిది శాతం రిజర్వేషన్ కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు అని ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ డాక్టర్ పిడమర్తి రవి అన్నారు. ఈరోజు ముషీరాబాద్ నియోజకవర్గ మాదిగ జేఏసీ ఆత్మీయ సమావేశంను చాగ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి డాక్టర్ బొమ్మర స్టాలిన్ సభాధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ డాక్టర్ పెడమర్తి రవి గారు హాజరై మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు తొమ్మిది శాతం రిజర్వేషన్ కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మూడు దశాబ్దాల మాదిగల పోరాట ఫలితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన ఈ చరిత్రాత్మక వర్గీకరణ అని అన్నారు. ఈ సందర్భంగా ముషీరాబాద్ మాదిగ జేఏసీ అసెంబ్లీ ఇన్ఛార్జిగా చాగంటి శేఖర్ను నియమిస్తూ నియామకపత్రం అందజేసిన మాదిగ జేఏసీ వ్యవస్థాపకులు డాక్టర్ పిడమర్తి రవి. ఈ కార్యక్రమంలో బీఎస్ఎఫ్ రాష్ట్ర కన్వీనర్ బొరెల్లి సురేష్, దేవరకొండ నరేష్, జోగు గణేష్ పాల్గొన్నారు.